హాయ్ అండి అందరికీ. ఈరోజు నా స్టైల్లో పల్లీ చట్నీ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని మనకి ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టేసి చేసుకోవాలి. మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి దానికి తగ్గట్టు మేము చేసుకున్నాం, ఓకేనా? ఆ వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. Please do like, share, comment. కొంచెం పల్లీలను మంచిగా వేగనివ్వాలి. వేగేది ఎలాగంటే చిటపట చిటపట అంటే కదా, సో అలాగా అన్నప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ దాన్ని ఎక్కువసేపు వేగనిచ్చుకోవాలి. కొంచెం నాకు ఇంకో పని ఉండడం వల్ల ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినాయి. It's okay, no problem. కానీ నేను పల్లీల మీద పొట్టు తీయను, తీయకుండానే నేను చట్నీ నూరుకుంటాను. సో మీకు కూడా అలాగే చూపిస్తున్నాను నేను కూడా. చూడండి, ఇప్పుడు వేగిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కావాలి కదా. మనం చట్నీలోకి ఎన్ని పచ్చిమిర్చి వేస్తామో అందులో నేను హాఫ్ వాటర్లో ఉడకబెట్టుకుంటాను. సో వాటర్ పొయ్యి మీద పెట్టాను కదా, ఇప్పుడు అందులో పచ్చిమిర్చి కొన్ని వేస్తున్నాను. నేను ఎయిట్ తీసుకున్నాను పచ్చిమిర్చి టోటల్ చట్నీకి. అందులో నాలుగు వాటర్లో వేసాను. చూసారు కదా, వాటర్లో బాగా మరిగిపోయింది. కలర్ చూడండి చేంజ్ అయిపోయింది కదా. సో ఈ చూసారు కదా, వాటర్లో చాలా బాయిల్ అయిపోయింది కదా, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ చట్నీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Please do like, share, comment. ఎక్కడ మాత్రం వీడియో స్కిప్ చేయకండి, ఓకేనా? చూసారు కదా, నాలుగింటి నాలుగు వేసాను, కలర్ చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. చూసారు కదా, నేను వేసేసుకున్నాను పల్లీలు. ఇంకా అందులోనే మనం ఉడకబెట్టుకున్న పచ్చిమిర్చి, మిగిలిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని, సో నేను అందులో మూడు పచ్చిమిర్చి ఉన్నదా అందులో టూనే టూ వేసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలకి స్పైసీ ఎక్కువ ఉంటే నచ్చదు కాబట్టి చట్నీలో. సో అలా అన్నమాట. టూ అంటే టూనే వేసుకొని ఒకటొకటే పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఇంక ఇందులోకి వచ్చేసి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు. ఉప్పును కూడా ఎట్లా అంటే గల్లుప్పు వేసుకోవాలి, రాళ్ళుప్పు అంటారు కదా, అది వేసుకోవాలి. ఎందుకంటే మెత్తడి చేసుకుంటే బాగుండదు చట్నీ టేస్ట్ అనేది. సో ఇంకా గల్లుప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక four to three to four వెల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోనే పచ్చి వెల్లిపాయలే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
చూసేసారు కదా, అన్నీ వేసేసాను ఇప్పుడు ప్రజెంట్ ఇందులో. సో ఇంకెళ్ళి మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాం, ఓకేనా? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. చూసారు కదా, ఎల్లిపాయలు అని చెప్పాను కదా, వాటిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా మిక్సీ పెట్టేసుకొని వచ్చేద్దాం. ఓకే, ఎలా ఉందో ప్లీజ్ ఒకసారి అందరూ కామెంట్ చేయండి. అది గుడ్ ఆర్ బ్యాడ్ అనేది ఏదైనా సరే I will accept it, ఓకేనా? చూసిగా మెత్తగా పేస్ట్ చేసుకొని వచ్చిన క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. బట్ నేను తాలింపు పెట్టలే ఆ రోజు, ఆల్రెడీ పిల్లలు ఆకలితో ఉన్నారని చెప్పి ఫాస్ట్గా చేసేసి పెట్టేశాను అనమాట. Thank you, thank you for watching. Bye.